ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ పాసురంలో అంతరార్థాలు చాలా ఉన్నాయి. దీనిలోని ముఖ్య భావం ఏంటంటే గోపికల యొక్క ఆర్తి కనిపిస్తుంది. సగం పాసురం స్వామి గురించి అయితే మిగతా సగం అమ్మ నీలాదేవి గురించి. 33 కోట్ల దేవతలు అనగా, కోటి అనగా ఒక రకం వర్గం, అంటే ఆ వర్గంలో ఎంతోమంది ఉండొచ్చు. అంటే ఇక్కడ 33 కోట్ల వర్గాలన్నమాట. అంటే ఎన్ని కోట్ల మంది దేవతలు? గోపికలు అంటున్నారు, స్వామి నువ్వు 33 కోట్ల దేవతల కష్టాలు తీరుస్తున్నావు. ఇలా స్వామి అని ప్రార్థించగానే అలా వెళ్ళిపోతావు రక్షించడానికి. మేం పిలిస్తే ఎందుకు రావట్లేదు? ఏమి వారు దేవతలనా పురుషులనా? వారిని రక్షిస్తున్నావు. ఏమి మేము మానవులమనా స్త్రీలమనా ఆలస్యం చేస్తున్నావు అని ఎంతో ఆర్తితో అడుగుతున్నారు స్వామిని. అసలు నీ స్వభావం ఏంటి? చక్కటి రుజు స్వభావం. ఎవరైనా భయంతో అధైర్యంగా ఉంటే వారికి ధైర్యం కలిగిస్తావు కదా. మేము పెద్దలందరినీ ఎదిరించి ఈ చలిలో నీ కోసం వచ్చాము, మమ్ము కరుణించు అని ఆర్తిగా ప్రార్థిస్తున్నారు గోపికలు. రెండవ భాగంలో నీలాదేవి స్తనములను వర్ణిస్తున్నారు. ఆ స్తనములు ఎటువంటివి? బిడ్డ జీవనం తల్లి స్తన్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ అమ్మ లోకమాత, జగత్తుకి అంతా తల్లి, జగత్తు యొక్క జీవనం అంతా ఆమె స్తనాల్లో ఉంది. తరువాత ఇక్కడ ఇంకాను ఆమె యొక్క పెదవుల సౌందర్యం వర్ణిస్తున్నారు. ఆ పెదవులు ఎలా ఉన్నాయంటే దొండపండులా ఎర్రగా ఉన్నాయట. ఆ పెదవులు దేనికి చిహ్నం అంటే అనురాగానికి, ప్రేమకి చిహ్నం. తరువాత అమ్మవారిని వారు అడుగుతున్నారు ఏమనంటే, మాకు ఒక విసనకర్ర అద్దము ఇవ్వమ్మా అంటున్నారు. విసనకర్ర దేనికంటే స్వామికి చెమట పట్టకుండా విసరటానికి. దీనిలో అంతరార్థం ఏంటంటే మనలో ఉండే అంటే ఆత్మకు ఉన్న అహంకారాన్ని పోగొట్టుకోవాలి అని అనమాట. ఇంకా అద్దం దేనికంటే స్వామి ముఖం అద్దంలో చూడటానికి. దీని యొక్క అంతరార్థం ఏంటంటే అద్దం మనకి రూపాన్ని చూపిస్తుంది, కానీ ఇక్కడ అంతరార్థం ఏంటంటే ఆత్మస్వరూపాన్ని చూపిస్తుంది. ఆత్మస్వరూపం అంటే ఇక్కడ ఓంకారం నమః.
మనం ఏ స్తోత్రం చదువుతున్నా కూడా ఉదాహరణకి ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అని చదువుతాం. ఓం నమః చివర ముందు చివర ఉంటాయి. ఇక్కడ ఓంకారం ఆత్మస్వరూపం. ఓకే, నమః అంటే ఇక్కడ మా అంటే నాది, నేను అని అర్థం. నా అంటే లేదు, అనగా నాది అని లేదు, నేను లేదు, నాది కాదు, నేను కాదు అనేటటువంటి జ్ఞానం చూపిస్తుంది అనమాట. ఇక్కడ అర్థం అది. ఇంకా మూడో విషయం ఏంటంటే, అమ్మ మాకు స్వామితో స్నానం చేయాలని ఉంది అంటున్నారు. ఇక్కడ స్నానం అంటే ఏమిటి? మనం చేసే స్నానమా? కాదు. స్నానం అనగా పరిపూర్ణమైన భగవత్ అవగాహన, భగవత్ గుణాలు, నామాలు, భావం, వీటిలో మునిగిపోవటం అన్నమాట స్నానం అంటే. ఇక్కడ ఎంత అంతరార్థం ఉందో కదండి. ఇవి ఈ పాసురంలో ఉండేటువంటి అంతరార్థాలు. ఇప్పుడు పాసురం చదువుతున్నాను. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్ సెప్పముడేయాయ్ తిరలుడేయాయ్ సెత్తార్కు వెప్పంగొడుక్కుం విమలా తుయిలెళాయ్ సెప్పన్నమెన్ములైச் செவ்வாய் చిరుమరుంగుల్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలెళాయ్ ఉక్కముం తట్టొళియం తన్నున్ మణాళనై ఇప్పోతే ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. ఇందులో ఉన్నటువంటి నేను భావాన్ని చెప్తున్నాను. 33 కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటకపోయి వారిని రక్షించు సమర్థత గలవో స్వామి, నిద్ర లేచిరమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండట చూసి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొలుపమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలశముల వంటి సనద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుమును కలిగి అతిలోక సుందరముగా విరాజిల్లుతున్నవో నీలాదేవి, మాయమ్మ, నీవు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి మీకేమి చేయవలెను అంటావేమో విను. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరముపై చిరుచెమట పట్టినప్పుడు దాన్ని ఉపశమింపచేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవన అనగా విసనకర్ర నిమ్ము.
ప్రబోధ సమయాన స్వామి తిరుముఖమండలము చూచుకొనుటకు ఒక దివ్యమణి దర్పణము నిమ్ము. వీటన్నిటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళస్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహమున్ననే కదా మా ఈ వ్రతం మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో. కృష్ణం వందే జగద్గురుం.